Welcome to QTV. నేను మీ మధురిమ. అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్ట్ ఉభయ గోదావరి జిల్లా ప్రజల యొక్క చిరకాల వాంఛ. అసలు ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా, దీనికి తొలి అడుగు ఎప్పుడు పడుతుందా అని అంతగానో జనము ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారండి. ఆ తరుణం రానే వచ్చింది. ఈ ప్రాజెక్ట్ మీద ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకుందాం ఈ రోజు మనం.
నా పేరు సిరినాయుడు, జనసేన వీర మహిళ. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసిన శంకుస్థాపన చాలా అంగరంగ వైభవంగా జరిగింది. మేమందరం దానికి ఈ ప్రోగ్రాంకి వచ్చాము, చూసాము. అంతేకాదు మా రాజమండ్రికి గత వైభవం రాబోతుంది. రాజరాజ నరేంద్రుడు ఉన్నప్పుడు ఎలా పాలించాడో ఆ రాజరాజ నరేంద్రుడే మా పవన్ కళ్యాణ్ గారి రూపంలో వచ్చారు. ఇప్పుడు మా రాజమండ్రికి మంచి వాతావరణాన్ని, పర్యావరణాన్ని ఇది ఒక పర్యాటక కేంద్రంగా మార్చనున్నారు పవన్ కళ్యాణ్ గారు. వచ్చేవాళ్ళంతా వచ్చి చూసి పర్యావరణాన్ని, ఇది ఒక పర్యావరణ కేంద్రం కింద వచ్చి చూస్తూ వెళ్తూ ఉంటారు. అలాగే ఫారినర్స్ కూడా పుష్కరాలకైతే ఇంకా అంతకన్నా అంగరంగ వైభవంగా పుష్కరాలకు రెడీ అవ్వబోతుంది పుష్కరాలు.
కూటమి ప్రభుత్వం వచ్చి ప్రమాణ స్వీకారం చేసి 1 year అవుతుంది కదండి, దానిపైన మీ అభిప్రాయం ఏంటి? పవన్ కళ్యాణ్ గారి పాలన అసలు ఎలా ఉంది అని మీరు అనుకుంటున్నారు?
కూటమి ప్రభుత్వం వచ్చాక ఎలా ఉందనేది జనాలే చెప్తున్నారండి. ఎందుకంటే మేము పార్టీలో ఉన్నాం కాబట్టి ఏం చెప్పినా మేము పార్టీ తరపు నుంచి డప్పు కొట్టుకుంటున్నా అంటారు. మేమేం కొట్టుకోవసరం లేదు. ఎందుకంటే జనాలు చూశారు, కూటమి ప్రభుత్వం ఎలా ఉందో చూశారు. అంతేకాదు నెక్స్ట్ ఎలక్షన్లో కూడా జగన్ అడ్రస్ 175 175 అన్నారు. ఇప్పుడు 175 కాదు 11కి పడిపోయారు. నెక్స్ట్ ఎలక్షన్స్కి ఆ 11 కూడా ఆయన కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. అంతేకాదు ఆయన ఎలా ఉంటుంది, ఆయన పాలన ఎలా ఉంటుంది అన్నది రప్ప రప్ప రప్పాడించేస్తాం జనాల్ని అన్నారు. పాపం ఏంటంటే పార్టీ నాయకుల్ని ఆయన రప్పాడించారు. ఎవరినైనా తొక్కి పాడేసుకుని ఎదిరించి వెళ్తాం అన్నారు. కానీ మేము అనుకోలేదు వాళ్ళ పార్టీలో ఉన్న నాయకుల్ని తొక్కేసుకుని కారు కింద టైర్ల కింద నిమ్మకాయల్లో తొక్కుకుని వెళ్ళిపోతారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది జగన్ గారి పాలన అందరికీ తెలిసిందే. అలాగే పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉందండి, ఇప్పటి వరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అంటే పదవి అంటే ఏంటో ఎవరికీ తెలియదు, ఇన్ని సంవత్సరాల్లో ఎవరికీ తెలియదు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు వచ్చాక డిప్యూటీ సీఎం అంటే ఏంటి, ఆ పదవికే కళ తెచ్చారు. ఆ పదవి అంటే డిప్యూటీ సీఎం అనే పోస్ట్ ఒకటి ఉందా, దానికి ఇన్ని నిధులు వస్తాయి, ఆ నిధులు వస్తే ఇంత డెవలప్ చేయొచ్చా అనేది పవన్ కళ్యాణ్ గారిని చూసే నేర్చుకో.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మద్దిరెడ్డి పద్మ, జనసేన వీరమహిళండి. ఈరోజు మా డిప్యూటీ సీఎం గారు ఈ శంకుస్థాపన చేయడం చాలా మాకు గర్వకారణంగా ఉందండి. రానున్న పుష్కరాల్లో చాలా రంగరంగ వైభవంగా ప్రతి మనుషులు చెప్పుకుండేలాగా ఆయన అభివృద్ధి చెందుతారండి. మేము మొన్న కూడా సంవత్సరం అయ్యాక కూటమి ఇది చేసుకున్నామండి. రంగరంగ వైభవంగా కూటమి ప్రభుత్వంలో ముగ్గుల పోటీలు అన్నీ జరుపుకున్నామండి. నిజంగా చాలా ఆనందంగా ఉందండి. ఈ రాజా మహేంద్రవరంలో ఆయన ఎంత ప్రాజెక్ట్ నెత్తి మీద వేసుకొని ఆయన చేస్తాకు ముందుకు వచ్చినందుకు మేము చాలా గర్వపడుతున్నామండి. ఇంకా జగన్ గారు అన్న వాళ్ళు రారండి. జగన్ గారికి బాయ్ బాయ్.
రానున్న రోజుల్లో డిప్యూటీ సీఎం గారు సీఎం అయినా పిఎం అయినా మా పవన్ కళ్యాణ్ గారే. జై జనసేన, జై జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా వైభవంగా ఇక్కడ మాకు గోదావరి ప్రాజెక్టు పుష్కర ప్రాజెక్టు రావడం జరిగింది రాజమండ్రికి. రాజమండ్రి ప్రజలందరూ కూడా చాలా ఆనందంతో ఉన్నాము. దీనికి కారణం ఏంటంటే మాకు ఎప్పుడు పుష్కరాలు జరిగినా సరే మాకు చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉంటారు. కానీ చాలా అప్పటికంట ఇప్పుడు ఇంకా వైభవంగా జరగడానికి కారణం కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలోని మనకి అక్కడ భువనేశ్వరి గారు కానీ, మన ఎంపీ భువనేశ్వరి కానీ, అలాగే ఇక్కడ మా ఎమ్మెల్యే అయినట్టి ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మా నారా చంద్రబాబు నాయుడు గారు మా అన్నగారు సీఎం ఆయన కానీ, అలాగే పైన మోడీ గారు కానీ, వీళ్ళందరూ కూడా చాలా కృషి చేసి మాకు ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. రేపు రాబోయే పుష్కరం గత పుష్కరం కంటే చాలా వైభవంగా జరగబోతుంది. అది రాజమండ్రి దశ దిశ కూడా మార్చడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అయితే గత పుష్కరంలో కంటే ఇంకా బాగా చేస్తారు. ప్రతి ఈ ప్రాజెక్ట్ తీసుకురావడానికి కారణం అది. ప్రతి ఒక్క పని కూడా మా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక రూట్ మ్యాప్ వేశారంటే అది కొన్ని వేల సంవత్సరాలకి అది ఉపయోగపడుతుంది రేపు పొద్దున రాబోయే రోజుల్లోని. అలాగే ఇక్కడ మా ఎమ్మెల్యే అటువంటి ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు కూడా యువ నాయకుడు, ఆయన రేయి పగలు కూడా కష్టపడుతూ ఈ ప్రాజెక్టు వెనకాతలు చాలా కృషి చేశారు. మన పురంధేశ్వరి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరు కృషి ఉంది. వాళ్ళందరికీ కూడా రాజమండ్రి ప్రజలందరి తరపుని నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బీజేపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఐక్యత వర్ధిల్లాలి. రాజమహేంద్రవరం 94.44 కోట్ల అంచనా వ్యయంతో చేపట్టిన అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు శంకుస్థాపనకు కార్యక్రమానికి ఇచ్చేస్తున్న ప్రముఖులు అతిరథ మహారథులు కేంద్ర పర్యాటక శాఖ మంత్రి వర్యులు గజేంద్ర సింగ్ షెకావత్ గారు, అలాగే Andhra Pradesh డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, పర్యాటక సంస్కృతి సినిమా ఫోటోగ్రఫీ అయిన శ్రీ కందుల దుర్గేష్ గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ పురంధరేశ్వరి గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మా రాజమండ్రి అఖండ గోదావరి ప్రాజెక్ట్ని అఖండ విజయమైన సాధించగలిగాం మేము అందరం కలిపి.
నమస్కారం. మరి ఈరోజు అఖండ గోదావరి ప్రాజెక్టు రావటం అనేది మా రాజమహేంద్రవరంలో ఉండే ప్రజలందరికీ కూడా చాలా ఆనందకరం. ఎందుకంటే అంత అలాంటి ప్రాజెక్ట్ని అక్కడ మోడీ గారు కానీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చక్కగా తెచ్చారు. అలాగే ఎంపీ మరి పురంధరేశ్వరి గారు కూడా మరి ఈ ప్రోగ్రానికి రావటం చాలా సంతోషకరం. ఎందుకంటే రాబోయే పుష్కరాలకి ఇదంతా కూడా సుందరవనంగా చెయ్యాలి అనే ఆలోచనతో మరి మన నాయకులు, కూటమి నాయకులందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఇంత చక్కటి కార్యక్రమానికి మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ముఖ్య అతిథిగా, ఎందుకంటే మరి రూరల్ ఎమ్మెల్యే కాకుండా అర్బన్ ఎమ్మెల్యేగా మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఈ ప్రాజెక్టు కోసం చాలా కృషి చేశారు. మరి ఇది వచ్చినందుకు మేమందరం కూడా మా ఎమ్మెల్యే గారికి, కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజమండ్రిలో గోదావరి అఖండ ప్రాజెక్టుకి విచ్చేసినటువంటి మన సెంట్రల్ మినిస్టర్ షెకావత్ గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పర్యాటక శాఖ మినిస్టర్ కందుల దుర్గేష్ గారికి, అలాగే మా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే ఏ నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, అలాగే కూటమి సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఇటువంటి ఒక మహత్తర కార్యక్రమం చాలా కూటమి సమక్షంలో జరుగుతుందండి. ఎన్నడూ చూడలేని ప్రోగ్రాం ఈరోజు ఈ అఖండ గోదావరి ప్రాజెక్ట్ అండి. ఎన్నో కాలాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేసినటువంటి ఒక కార్యక్రమాన్ని ఈరోజు మన రాజమండ్రిలో పెట్టడం జరిగిందండి. ఈరోజు ఈ కార్యక్రమానికి కూటమి సభ్యులందరూ కూడా సమక్షంలో జరిగింది. ఇది ఎన్నో సంవత్సరాల కలలే సాధకంగా అవుతుంది మా రాజమండ్రి కూడా. రాజమండ్రి ఎంతో పవిత్రమైన గోదావరికి సంస్కృత కళ దానికి రాజమండ్రికి ఈరోజు వీళ్ళందరి సమక్షంలో, కూటమి సమక్షంలో మాకు ఈ ప్రాజెక్ట్ రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చాలా విజయవంతంగా ఈ ఒక శంకుస్థాపన కార్యక్రమం కూడా చాలా గ్రాండ్గా జరిగిందండి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కూటమి సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా మహిళా మనులు కానివ్వండి, వేరే మహిళలు కానివ్వండి, జన సైనికులు కానివ్వండి, టీడీపీ నాయకులు కానివ్వండి, బీజేపీ నాయకులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం. రాజమహేంద్రవరంలో మనం పుట్టడం అంటే చాలా అదృష్టం చేసుకున్నాము. అఖండ గోదావరి పర్యటన ప్రాజెక్టుకి మనకి మోదీ గారు చేతుల మీదుగా ప్రతి ఒక్కరూ పెద్దలు మన రాజమహేంద్రవరం రావడం మనం ఎంతో అదృష్టం చేసుకున్నాము. ఈరోజు మా రాజమహేంద్రవరంలోని చిన్న వయసులోనే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు చాలా కష్టపడి ప్రతి ఒక్కరిని కూడా చక్కగా రాజమహేంద్రవరంలో ఒక తీర్చిదిద్దారు. అలాగే ఈ అఖండ గోదావరి పర్యటన ప్రాజెక్టుకి ప్రతి ఒక్కరూ పెద్దలు వచ్చి ఈరోజు ఈ పుష్కరాల్లో గోదావరి ఒడ్డున వచ్చి ఓపెన్ చేయడం అంటే మేము ఎంతో అదృష్టం. ఇంత వర్షం పడినా ఆ వర్షంలోని ప్రతి ఒక్కరూ కూడా వచ్చి దీని ప్రాజెక్ట్ని అందరూ కూడా ఓపెన్ చేసిన దాంట్లో పాల్గొన్నందుకు కూటమి నాయకులు ప్రతి ఒక్కరూ కూడా మన కూటమి నాయకుల్లోని మోడీ గారి తరపున మన ముగ్గురు కలిసి, కూటమి తరపున ముగ్గురు కలిసి ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఎన్నో కలలు కని రాజమహేంద్రవరంలో ఎప్పుడు కని విని ఎరగని పుష్కరాలు ఈ సంవత్సరం మన 2027లో వచ్చే పుష్కరాలకి ఇంత ప్రాజెక్టు ఓపెన్ జరిగిందంటే ఎంతో ప్రజలందరూ సంతోషపడుతున్నారు. దాంట్లోని మా ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే అవ్వడం మేము కూడా చాలా సంతోషపడుతున్నాము. మేమందరమీ కలిపి ఈ పుష్కరాలకి కనక వైకుంఠంగా రాజమండ్రిలో ప్రతి పుష్కరాలు 12 పుష్కరాలు వస్తాయి. 12 సంవత్సరాలకు ఒక పుష్కరం చొప్పున ప్రతి ఊర్లోని పుష్కరం జరుగుతాయి ప్రతి నదిలో. అలాంటి రాజమహేంద్రవరంలో పుష్కరాల్లోని ఈ 2027లోని జరిగే పుష్కరాలకి ఎక్కడా కని విని వెరగలేనట్టుగా ఈ పుష్కరాలు చాలా మహా వైకుంఠంగా జరుగుతాయని మా ఆదిరెడ్డి వాసు గారు చాలా కృషి చేస్తారని, వారితో కలిసి కూటమి నాయకులు కూడా కృషి చేస్తారని అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
చూసారు కదా, దీనిపైన ప్రజలు కూడా చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కందుల దుర్గేష్ పర్యాటక శాఖ మంత్రి ఆయన ఎంతగానో కొనియాడుతున్నారు. కెమెరా పర్సన్ రాహుల్ తో Madhurima, QTV Rajahmundry. Thank you.